ఓం పరమాత్మే నమః. కృష్ణం వందే జగద్గురుం. సర్వజీవ తిరస్కరః కేశవం ప్రతి గచ్చతి అని ఎనినట్లు ఏ జీవిని తిరస్కరించినను బాధించినను భగవంతుని బాధించినట్లే యగును. ఏలననగా సమస్త జీవకోట్లును విరాట్ రూపుడగు పరమాత్మ యొక్క అవయవములు. ఏ ఒక్క అవయవము బాధింపబడినను మూలమునకు దెబ్బ తగులును. కావున సర్వభూతదయ అనున్నది యోగములన్నిటికీ పరమావశ్యకమైన అంగము. ఈ సత్యమునే భగవద్గీత ప్రారంభము నుండి అంతము వరకు పదే పదే ఉద్ఘాటించుచూ వచ్చినది. సందర్భము దొరికినప్పుడల్లా జీవకారుణ్యమును భగవానుడు నొక్కి చెప్పుచుండిరి. ఓం.